తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేసిన అసత్య ప్రచారం మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదు ఏదైతే అసత్య ప్రచారం చేసినాడో మాకు వ్యక్తిగతంగా అయితే ఒక మేలే చేసినాడు బాగా నమ్ముతానా వ్యక్తిగతమైన ఏంటంటే మా జగన్ ఇంత మెడికల్ కాలేజీ కట్టాడనే విషయం నిజంగా మాకు తెలియదు యాభై రెండు ఎకరాలలో ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలోనూ లేనంత గొప్ప వసతులతో పరికరాలతో ఉన్నతంగా ఉన్నత ప్రమాణాలతో కట్టినాడన్న సత్యం తెలుదు గుడ్డిగా జగన్ మేము ప్రేమిస్తాం మావాడు మావాడు మావాడని ప్రేమిస్తాం మంచివాడు మంచివాడు మంచివాడని ఇంత మంచి పనులు చేసినాడనే చంద్రబాబు నాయుడు పుణ్య మేమందరం చూడగలిగినాం థ్యాంక్స్ చంద్రబాబుకు థ్యాంక్స్ నమస్తే యాభై రెండు ఎకరాలు ఇది ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఈ కాలేజీ అంతా వాళ్ళు తిరిగి చూడాలంటే చంద్రబాబు నాయుడు అండుకో ముస్లిం ముతా ఇబ్బందులు పడే పరిస్థితి అవుతుంది లేని అమరావతిని చూపిస్తాడు దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు ఉన్న మెడికల్ కాలేజీకి దుప్పటి కప్తాడు లేని అమరావతిని మటుకు దేవేంద్రుడు పరిపాలన చేసినట్టు ఆడ కూర్చున్నట్టు అదంతా మనకు చూపిస్తాడు చూపిస్తాను ఉన్న మెడికల్ కాలేజీ మటుకు నేను నల్ల కమ్మడి కప్తా అంటున్నాడు ఇది ప్రజలు నమస్తే